అదే అందుకే అడుగుతున్నాను, ఎప్పుడు వచ్చారు మీరు, రెగ్యులర్గా వస్తారా అని. నాలుగోసారి. నాలుగు సార్లు బాగానే ఉందా? ఎలా ఉందండి భోజనం? సరిపోయినంత పెడుతున్నారా అన్నం? ఆ? ఉడుకుతుందా? ఏది చూపించండి అయ్యా ఒకసారి. ఏంటి సాంబార్. ఇది సాంబార్ అండి. ఇది
పెద్ద వేసుకో పెద్ద,
సరిపోయినంత పెడుతున్నారా? ఆ.
ఎందుకంటే కొంచెం షేక్ చేస్తాను మధ్యాహ్నం మరి అంతా బాగా
ఆ. ఎప్పుడు వస్తుంది మీకు మధ్యాహ్నం? మధ్యాహ్నం ఎప్పుడు వస్తుంది?
టైం
ఆరు వందల మంది. సాయంత్రం అయితే
ఒకసారి సాయంత్రం టూ ఫిఫ్టీ
పొద్దున్న మధ్యాహ్నం ఎక్కువ వస్తారు, ఎక్కువ మధ్యాహ్నం వస్తారు. మీకు మీకు ఇచ్చిన ఈ స- ఇదంతా సరిపోతుందా? కర్రీ కానీ సాంబార్ కానీ అది అక్కడ ఏమి ఇబ్బంది లేదు కదా? టేస్ట్ కొంచెం కారం పెంచాలంటున్నారు.
మూడు
ఆ,
ఎక్కువ కారం
ఆ. ఎక్కువగా వచ్చేవాళ్ళే వస్తూ వచ్చేవాళ్ళు
మేడం. ఈ వర్కర్స్ హమాలి హమాలి పని చేసేవాళ్ళు.
ఓ సగం మంది రోజు వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును మేడం, ఫిఫ్టీ పర్సెంట్ పల్లెటూరు వాళ్ళు ఎక్కువ సంతకి దానికి దీనికి వస్తారు కదా
మరి మీరు నీట్గా ఉంచాలి.
మేడం.
అంటే ఇప్పుడు వండి వడ్డిస్తున్నప్పుడు పడిపోయింది, బట్ నీట్గా ఉంచండి ఎప్పుడు కూడా.
లేదు, పెట్టుకున్నా మేడం అన్నీ.
ఇవన్నీ ఏంటివి?
అవును మేడం, ఇది ఇది అయిపోతున్న వెంటనే దీన్ని తీసేసి దీన్ని పెడతాం. రైస్
అంతా రైసే,
రైస్ మేడం,
కంప్లీట్ రైస్ అంతా. మరి కర్రీ సాంబార్ ఎక్కడ?
ఇది సాంబార్ మేడం, ఇది సాంబార్ మేడం. ఈ మూడు ఇది కాక ఇది కర్రీస్ ఒకటి
మెల్లగా మెల్లగా, కంగారు ఏం లేదు, మెల్లగా తీయండి. తీయగలిగితే తీయండి, లేకపోతే
అది కాదు, లేదా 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 లేదా
అంటే వేడి సరే వదిలేయండి వదిలేయండి.
అది కర్డ్ కదా, అంతేనా? నీట్ గా చేయాలి. ఆ, మంచి పని చేస్తున్నారు, నీట్ గా చేయాలి.
బోత్ సైడ్స్ ఇక్కడ మూడు, అక్కడ మూడు.
నీట్నెస్ మీద మనం కూడా అవేర్నెస్ ఇవ్వాలి.
జరగాలి, జరుగు.
ఎమ్మిగనూరులో అన్న క్యాంటీన్ విజిట్ చేయడం జరిగిందండి. ఇక్కడ పబ్లిక్ తో మాట్లాడినప్పుడు ఆ చూస్తే మొత్తానికి ఆ, సగం మంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ రోజు వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఫుడ్ బాగుంది, ఆ సరిపోయినంత పెడుతున్నారు, అన్నం ఉడుకుతుంది, కూరలు కూడా బాగుంటున్నాయి, కాకపోతే ఇంకొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. సో కారం ఒకటి కొంచెం అడుగుతున్నారండి. అదర్వైజ్ చాలా సంతృప్తిగానే ఉంది. అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. శానిటేషన్ కూడా అంతా బాగుంది. వాటర్ కూడా సఫిషియెంట్ గా ఇక్కడ మీకు మీరు చూస్తే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో అన్- మొత్తానికి అంతా కూడా సంతృప్తిగానే ఉన్నారు. కొంచెం కారం ఒకటి పెంచమంటూ ఉన్నారు.